ఆయన అన్నదేంటి? ఎవరినైతే మీరు డోర్ టు డోర్ తిరిగి జగనే రావాలి జగనే రావాలి అని చెప్పి పార్టీ ప్రచారం చేసుకున్నారో వారినే ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు చేయటం తప్పు అని చెప్పారు. అందులో తప్పేముంది? దానికే మీరు మరి బీభత్సంగా కంగారుపడి ఉలికిపడి భయపడుతున్నారు. ఉపాధ్యాయుల్ని పక్కన పెడతారా? విద్య నేర్పే ఉపాధ్యాయులు ఎవరు తప్పు చేసినా విద్య నేర్పే ఉపాధ్యాయులు తప్పు చేసే అవకాశం అతి తక్కువగా ఉంటుంది. అంతేగాని మీరు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు ఈ మూడున్నర సంవత్సరాల క్రితం మీరు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు వాళ్ళే ఉండాలి. అబ్బో వాళ్ళు మీకంటే చాలా లాయల్గా ఉంటారని మీ భావన. సరే, ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలి ఎలాగో వాళ్ళే ఉండాలంటే ఈ మూడు సంవత్సరాలు దాటింది కాబట్టి వాళ్ళందరినీ మార్చాలి, మార్చండి. బట్ ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఎన్నికల విధుల్లో ఉంటారు. దేశమంతా ఒక రూటు. నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు వస్తాయంటే ఎందుకమ్మా అంటే ఉపాధ్యాయుని తీసేసి మీ వాలంటీర్ గారిని నెట్టేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్లో చేసేసుకుని అలాగే అందరి మీద దొంగ కేసులు పెట్టేసి వాళ్ళందరినీ డిస్క్వాలిఫై ఎన్నికల బూతుల దగ్గర రాకుండా చేసేసి ఇన్ని అరాచకాలు చేసి టీచర్లను పక్కన పెట్టి ఇన్ని అరాచకాలు చేసి ఏదో రకంగా నెగ్గేద్దారని నూట డెబ్బై సీట్లు వచ్చేస్తాయని చెప్పి, అంటే మేము ముందు నుంచి చెప్పాం కదా నూట డెబ్బై ఐదు అని, అంటే అరాచకాల గురించి కాకుండా ఏదో సర్వేల గురించి అని. మీ తొక్కడా సర్వేలు అన్నీ తెలుసు, ఎవడు చేశాడో తెలుసు. అద్భుతంగా మెటిక్యులస్గా మెథాడికల్గా సర్వేలు మేము చేసుకున్నాం. ఒక ఘోరమైన పరాజయాన్ని, అతి దారుణమైన పరాభవాన్ని మూట కట్టుకోబోతున్నారు వైకాపా నాయకులు అని చెప్పటానికి ఎటువంటి సందేహం అక్కర్లా. ఈవెన్ సట్టా సట్టా అది ఇల్లీగల్ అయినా కూడా మరి నాకున్న సమాచారం మరి యాభై ప్రాంతాల్లో ఇస్తున్నారు. అది భవిష్యత్తులో ముప్పైకో ఇరవై ఐదుకో పడిపోతుంది. ఎందుకంటే వాస్తవానికి రావటానికి వాళ్ళకు కూడా బహుశా ఒక నెల పట్టొచ్చు. ప్రస్తుతానికైతే అవుటమ్మా, పార్టీ అవటమ్మా. సో ఎన్ని డ్రామాలు వేసినా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళే ప్రత్యక్షంగా వచ్చి సీరియస్ అయిన తర్వాత మరి ఇంకా ఈ తొత్తుల్లాంటి దిక్కుమాలిన పనికి మాలిన అధికారులు ఉంటే వాళ్ళకి తగిన శాస్తి తప్పదు. ఇక ప్రస్తుతం లేటెస్ట్గా అంశం మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓడిపోయినట్టే ఒక ఎంపీ సీటు కూడా రాజ్యసభ పోయేలాగా ఉందని హడావుడిగా మరి ఒక నలుగురి మీద అనర్హత వేటు వేయాలని చెప్పి పిటిషన్ ఇచ్చారు. బహుశా మరి ఒక నలుగురు అప్పట్లో వైకాపాలో జాయిన్ అయ్యారు. వంశీ గారు, గిరి గారు, ఇంకెవరు వైజాగ్లో గణేష్ గారు, ఇంకెవరు ఒక నలుగురు. మరి వాళ్ళైతే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేల సమావేశాల్లో కూడా పాల్గొన్న వీడియోలన్నీ కూడా ఉన్నాయి. మరి ఇంత క్లియర్గా పార్టీ సమావేశాల్లో పాల్గొన్నప్పుడు మరి డెఫినెట్గా వీళ్ళు కూడా వాళ్ళని డిస్క్వాలిఫై చేయమంటారు. వాళ్ళనే చేస్తాను వీళ్ళని చేయనంటే కోర్టులు ఉన్నాయి, చేస్తే అందరినీ చేయాలి, లేకపోతే ఎవరిని కూడా చేయటానికి వీలుండదు. సో దానికోసం భయపడి పెద్ద వీరుణ్ణి సూర్యుణ్ణి అని చెప్పి ఇన్నాళ్ళు కబుర్లు చెప్పుకు తిరిగిన మీరు మరి మీ మూడవ లిస్ట్ని మూడు రోజులుగా వాయిదా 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 వేస్తూ గజగజ వణుకుతున్నారు. ఏదైనా ఒక సీటు తప్పకుండా ప్రతిపక్షం గెలుచుకునే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మరి మీరు సీటుకి ఎంత డిమాండ్ చేస్తున్నారనేది జగమెరిగిన సత్యం. మరి అటువంటిది దొంగ దొంగ అన్నట్టుగా మరి తెలుగుదేశం పార్టీని మీరు సీటుకి ఎంత అడుగుతున్నారు, మీరు సీటుకి ఎంత అడుగుతున్నారు అని చెప్పి పరనింద వేసేయాలని చెప్పి మీ పేపర్లో మీరు రాసేసుకుంటే ప్రజాస్వామ్య విలువల మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు అది విశ్వసించే పరిస్థితి లేదు. ఓకే, ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోవాలి, ఎన్నికల ప్రక్రియ మరి జరగాలి అంటే ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోవాలి. పార్టీకి ఓకే ప్రజలు ఫండ్ ఇస్తారు, పార్టీ ఖర్చు పెట్టేది పార్టీ, ఎందుకంటే మరి ప్రతి పార్టీ డబ్బులు తీసుకుంటారు కదా.
అంటే బాండుల ద్వారా మీకంటే ఎక్కువ వస్తుంది అనుకోండి, వీళ్ళకి తక్కువ వచ్చింది. సో ఎవరి ఎలక్షన్ అది చేసుకోవాలి. ఓకే, ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళ ఖర్చులు వాళ్ళకుంటాయి, ఆ ఖర్చులు పెట్టే ఎన్నికల నియమావళి ప్రకారం ఎంపీ డెబ్బై డెబ్బై లక్షలు పెట్టుకోవచ్చు. మరి డెబ్బై లక్షలు ఉన్న ఎంపీ దొరకాలి కదా, అంతేగాని డెబ్బై లక్షలు ఎంపీ ఉన్నాడా అని చూస్తే దాన్ని మీరు డెబ్బై కోట్లు చేసేసి మీరు అడిగి నూట నలభై నూట యాభై కోట్లు లెక్కల్లో అందరూ అడుగుతారని చెప్పి మరి ప్రతిపక్షాన్ని దుమ్మెత్తిపోయటం అంటే అసలు ప్రతిపక్షానికి పాతి సీట్లు కూడా రావన్నారు కదరా. మరి పాతి సీట్లు కూడా రాని ప్రతిపక్షాన్ని మరి వంద కోట్లు నూట యాభై కోట్లు డిమాండ్ చేస్తే ఇచ్చేస్తారా అన్న సింపుల్ లాజిక్ మర్చిపోయి నిందలేసేసి మరి హైప్ ఇవ్వట్లా మీరు ఆ పార్టీలకి? ఎవడన్నా వంద కోట్లు ఎమ్మెల్యేకి నూట యాభై కోట్లు ఎంపీకి అడుగుతాడని రాసుకుంటారా? సిగ్గుందా? అంటే మీ సర్వే ప్రకారం, మీ టైమ్స్ now ప్రకారం ఒక ఎంపీ సీట్ వస్తుందని నువ్వు చెప్తే ఎంపీ సీట్కి నూట యాభై కోట్లు ఇచ్చేస్తారా? ఎవరు నమ్ముతాడమ్మా? సో అంటే డెఫినెట్గా కనీసం ఇరవై రెండు సీట్లు తెలుగుదేశం జనసేన కూటమికి వస్తున్నాయని చెప్పి మీరు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టు అది. So so coming back to M P election disqualification. So మీ ఈ నలుగురిని చేస్తే ఆ నలుగురిని కూడా చేయాల్సి వస్తుంది, అప్పుడు మీకు బొక్కడిపోద్ది. ఎనీహౌ చూద్దాం ఆ ఎన్నికలు ఏమవుతాయనేది. కేవలం పవన్ కళ్యాణ్ గారి గృహం అడ్రస్ గురించి, ఆఫీస్ అడ్రస్ చెల్లదని మీరు రాయటంతో మీ దగ్గర డిఫెన్స్ ఏమీ లేదు అన్న సత్యం బయట పడింది కాబట్టి మూసు కూర్చుంటే కాస్త కూస్తో బెటర్ అవుతుంది. ఇంకా కొన్ని మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉన్నప్పటికీ సమయ అభావం చేత మాట్లాడలేకపోతున్నా. బట్ ఆందోళనలో అట్టుడికిపోతుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. మహిళలు ఆ అంగన్వాడీ ఎన్ని బెదిరింపులు బెదిరించినా వారి మొక్కవోని ధైర్యానికి మటుకు సల్యూట్ పెట్టకుండా ముగించకూడదు. నిజంగా వాళ్ళు అవిశ్రాంత పోరాటం, మహిళలందరూ ఎంతోమంది మహిళలకి ఎన్నో రకాలుగా సేవలు అందించిన ఆ మహిళల్ని కనీసం పిలవకుండా ఈ రోజుకి కూడా ఎమ్మెల్యేలతో బతిమాలి కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలుతున్నారు. కానీ వారి న్యాయం, ఆ కోర్టులో న్యాయం ఉందా లేదా కనీసం పట్టించుకోకుండా ఉన్నారు. వాళ్ళు కూడా అంతే ధైర్యంతో ముందుకెళ్తున్నారు. మీ ధైర్యానికి మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందమ్మా. అంగన్వాడీ వర్కర్స్కి వారి సమిష్టి నాయకత్వానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు కడప జిల్లాలో మున్సిపల్ వర్కర్లు ఆది మానవులాగా మరి ఆకులు కట్టుకుని తిరిగారు. అంటే మీ ఇలాకాలోనే మీ కార్మికులే మరి బట్టలు తీసి మీకు నిరసన తెలియజేసే పరిస్థితిని తెచ్చుకున్నారు. ఇవన్నీ అశుభ శకునాలు. ఎలక్షన్ ముందు మున్సిపల్ కార్మికులే కాదు, ఆశా వర్కర్లే కాదు, మరి అంగన్వాడీలు, ఇంకో పక్క టీచర్లు, ఉద్యోగస్తులు కూడా నాయకుల్ని మీరు కొనుక్కున్నప్పటికీ కొందరిని మరి వారిలో గూడు కట్టుకున్న అసంతృప్తితో మరి ఒక పక్కన వారు కూడా వారి తీవ్రమైన నిరసనలు, మరి ఇవన్నీ కూడా దుష్ట శకునాలని చెప్పి మీకు అర్థం కానందుకు మీ మేధస్సుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు మరి రా కదలి రా అని మా గోదావరి జిల్లాలో ఉంది తునిలో, మరి దాన్ని విజయవంతం చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఈ నెల పదమూడవ తారీఖు నేను నాలుగు సంవత్సరాల తర్వాత తిరిగి నా నియోజకవర్గానికి వెళ్తున్నాను. సో ఈ విషయంలో కొత్త కొత్త తొక్కడా కేసులు లాంటివి ఏమైనా పెడితే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఫాలో అవ్వాలి అని చెప్పి, అఫ్కోర్స్ అదే ఫాలో అవ్వాలి. ఇప్పుడు మెజిస్ట్రేట్ కోర్టులు కూడా అదే ఫాలో అవుతున్నాయి క్లియర్గా, వీళ్ళు ఏ కేసులు పెట్టినా. అయినప్పటికీ కూడా తోలుమందంగా లేదు ఈ ప్రభుత్వంలో. సో వారికి అది చెప్పాలి అని చెప్పి మరొకసారి నేను ఫైల్ చేయటం జరిగింది. నిన్న అది వాయిదా పడింది, బహుశా రేపు మోషన్ లిస్టులో ఉంది.
మరి వీళ్ళు మోషన్స్ అయిపోతున్నాయా వస్తున్నానని? ఏముంది, నా దారి నేను వస్తాను, ఎవరైనా ఆదరిస్తే దండం పెడతాను, మా ఇంటికి మేము వెళ్తాం. ఓ కంగారు పడకండి వైకాపా నాయకులారా, కంగారు పడద్దు. సో రేపు ఏదో సమయంలో వీలు కుదిరితే, ఎందుకంటే అండమాన్ ఎక్కడ సిగ్నల్స్ ఎలా ఉంటాయో తెలియదు, వీలైతే ఇవాళ లిస్ట్ వస్తుందంట, ఆ లిస్ట్ మీద సరదాగా ఓ పది నిమిషాలు వీలైతే రేపు మాట్లాడుకుందాం. Thank you.